రిషికొండ ప్యాలెస్లో వందల కోట్ల రూపాయలు వృధా. ఇది ఈరోజు ఈనాడు వార్త. అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో రిషికొండ ప్యాలెస్తో వందల కోట్ల రూపాయలు వృధా అయిపోయింది, అసలు దేనికి ఆ రిషికొండ అనేది ఉపయోగపడలేదు, పర్యాటకానికి ఇవ్వడానికి కూడా పనికి రావటం లేదని చెప్పి మళ్ళీ సొల్లు కబుర్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం. అదేమన్నా అసలు అక్రమ కొంప? నువ్వు ఉంటున్నటువంటి లింగమనేని నీకు ఏదైతే గిఫ్ట్గా ఇచ్చినటువంటి అక్రమ కొంప లాంటిది కాదు కదా రిషికొండ అంటే. రిషికొండ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ APTDC ఆధ్వర్యంలో నిర్మించినటువంటి భవనం. ఎక్కడ వందల కోట్ల రూపాయలు వృధా అయింది అంటే ప్రభుత్వం ఒక బిల్డింగ్ని రిచ్గా నిర్మిస్తే, అంటే లేదంటే ఓయో లాడ్జిల్లాగా నిర్మించాలా ప్రభుత్వ భవనాలంటే? ఆ బస్ స్టాండ్ ఎదురుగుండేట్లాగా ఈ చంద్రబాబు నాయుడు గారు మీరుంటే నివాసాలు కూడా అట్లుంటాయా? రాష్ట్ర ప్రభుత్వ భవనాలంటే ఒక ప్రైడ్గా, ఎస్ రేపు పొద్దున ఎవరు వచ్చినా ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఘనంగా ఒక బిల్డింగ్ నిర్మించింది అని చెప్పుకునేటటువంటి విధంగా భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా విశాఖపట్నం అనేది ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక రాజధాని అని మీరే సంవత్సరాల సంవత్సరాల నుంచి ఏదైతే చెబుతా ఉన్నారో, మరి అలాంటి ఆర్థిక రాజధానిలో అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత పెద్ద నగరంగా ఉన్నటువంటి విశాఖపట్నంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద నగరం హైదరాబాద్ తర్వాత ఉన్నటువంటి విశాఖపట్నం నగరంలో ఏదైతే ప్రభుత్వం ఒక భవనాలను నిర్మిస్తే దాని మీద కూడా ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఎక్కడికి వందల కోట్ల రూపాయలు వృధా అయినాయి చూపించండి, ఎక్కడ వృధా అయినాయో. అంటే ప్రభుత్వం రిచ్గా కడితే వృధా అయిపోయినట్ట, మీలాగా కాంట్రాక్ట్లు దోచి పెడితే వృధా అయినట్టు. లుల్లు అనేటటువంటి మాల్కి ఏది ఓ షాపింగ్ మాల్ కోసం ఆడేదో షాపింగ్ మాల్లో తినడానికి ఓ రెస్టారెంట్లను 4 థియేటర్లు వచ్చేదానికోసం దాదాపుగా ఎకరం 100 నుంచి 125 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూముల్ని అతి తక్కువ ధరకు 99 సంవత్సరాలు లీజుకి ఇస్తే అది ఏదైతే దోచిపెట్టడం వృధా అవటం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వృధా చేశారు? మీరు పర్యాటకానికి ఉపయోగపడవని చెప్తున్నారు. ఎందుకు ఉపయోగపడవు? ఎందుకు మీకు ఇదే రిషికొండకి కోతవేటు దూరంలో ఉన్నటువంటి రాడిసన్ బ్లూ రిసార్ట్ విశాఖపట్నానికి సంబంధించి, అది కూడా బీచ్ వ్యూకి ఉంటుంది. ఏదైతే దాంట్లో రాడిసన్ బ్లూ రిసార్ట్ వైజాగ్ రేపు డేట్తో చూస్తే గార్డెన్ విల్లా 1 బెడ్రూమ్ ప్రైవేట్ పూల్తో 33,299 రూపాయలు ప్లస్ 5,994 రూపాయలు ట్యాక్స్లు విత్ బ్రేక్ఫాస్ట్ వన్ నైట్కి, అంటే దాదాపు 40,000 రూపాయలు ఒక నైట్కి. మరి అంతకంటే చాలా రిచ్గా కదా ఇది కట్టింది రిషికొండ, మరి ఎందుకు పర్యాటకానికి ఉపయోగపడదు? హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్ అని తాజ్ హోటల్ వాళ్ళు తాజ్ ఫలక్నుమా ప్యాలెస్ అంటారు దాన్ని. దాంట్లో grand royal suite garden view with bath tub and sit out with breakfast one నైట్కి 1,25,000 ప్లస్ 22,500 ట్యాక్స్, అంటే ఒక రోజుకి 1.5 లక్షలు. మరి అంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు ఇక్కడ విశాఖపట్నంలో రిషికొండలో. సరే అదే రేట్ వేసుకున్నా కూడా పర్ డే 1.5 లక్షలు.
ఒక రూమ్కి వచ్చి. మరి ఎందుకు పర్యాటకానికి ఉపయోగపడవు? సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతిదాని మీద ఏదో ఒక విధంగా విమర్శ చేయాలనేది తప్ప ఇలానే ఎన్నాళ్ళు పబ్బం గడుపుకుంటారు చంద్రబాబు నాయుడు గారు? మీరు అధికారంలోకి వచ్చి 10 నెలలు దాటింది, ఇప్పటికీ నిరుపయోగంగా పెట్టారు అలాంటి భవనాలని. మీకు కట్టడం చేత కాదు, మీ లైఫ్ టైంలో ఎప్పుడు అట్లాంటి కట్టిన వాళ్ళ మీద పడి ఏడవటం, ఇంకా క్యాబినెట్లో అంటే డిస్కషన్, దానికి ఏదో మంత్రివర్గంలో కమిటీ వేసి దాన్ని ఎట్టా చేయాలని చెప్పి మళ్ళీ ఇంకో దానికి ఇంకో డబ్బులు వృధా చేసే కార్యక్రమం కాక. సో రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి భవనాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా నిర్మించినటువంటి గొప్ప భవనాల్ని, అద్భుతమైనటువంటి భవనాలను నిర్మించారు. ఎక్కడా కూడా అది ప్రభుత్వ ధనం వృధా కాలేదు. అవుట్ సోర్సింగ్ ఆప్కాస్ పేరుతో జగన్ మాయలంట. ఈ ఎట్లా అసలు ఇంత దుష్ప్రచారం? మనుషులు అనేవాడు నిజంగా కూడా ఇలాంటి దుష్ప్రచారం చేయడం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తే దాన్ని తప్పుపడతారు. క్యాబినెట్లో చర్చ జరిగిందంట. అంతమంది ఎంప్లాయీస్ ఎందుకు, ఇంతమంది ఎంప్లాయీస్ ఎందుకు, తీసి అవతలేశారు కదా ఆల్రెడీ 2 లక్షల మంది మీరు అధికారంలోకి వచ్చినాక. మీరున్నప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు 11,70,000 ఉద్యోగాలు ఉంటే ఇప్పుడు దాన్ని 9,79,000 తీసుకొని వచ్చారు. దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలను తొలగించేశారు మీరు రాగానే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తుల సంఖ్యను పెంచితే మీరు ఉద్యోగస్తుల సంఖ్యను తగ్గించేస్తున్నారు. మళ్ళీ దాన్ని సిగ్గు లేకుండా మళ్ళీ డిస్కషన్ అంట, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరుతో ఇన్ని ఉద్యోగాలు ఇస్తారా అని చెప్పి. అమ్మ పెట్టదు అడుక్కు తిన్నే తిన్నది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎటు ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వటం మీ చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఉద్యోగాలు ఇస్తే అవి ఇంకా కొనసాగుతున్నారంటే వాళ్ళని ఎట్లా తీసేయాలి? తీసేయండి. మీ మంత్రులకి, మీ ఎమ్మెల్యేలకి, మీ ఎమ్మెల్సీలకి, మీ కార్పొరేషన్ చైర్మన్లకి దోచిపెట్టే జీతాలన్నింటినీ తగ్గించేస్తే ఇంకొంతమందికి ఉద్యోగాలు కల్పించవచ్చు. మీరు అధికారంలోకి వచ్చినాక 30,000 మంది కన్సల్టెంట్లు నియమించారు. సంవత్సరానికి 750 కోట్ల రూపాయలు ఖర్చు. ఎవరిని? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని. కన్సల్టెంట్లు ఏం చేస్తారు కన్సల్టెంట్లు? ఎంతమంది కన్సల్టెంట్లు? 30,000 మంది కన్సల్టెంట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం వనగూరుస్తారని చెప్పి పెట్టారు మీరు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తే దాన్ని కూడా తప్పుపడుతూ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారంటే అసలు ఏం మనుషులు మీరు? నిజంగా గ్లోబెల్స్ అనే అతను కానీ బతుకుని ఉంటే ఆ గోబెల్స్ అనే అతను సిగ్గుతో చచ్చిపోయేవాడు ఈరోజు. అరే నాకంటే వీళ్ళు ఇంకా దుర్మార్గంగా ఉన్నారేంది, ఇంత దుర్మార్గంగా దుష్ప్రచారాలు చేస్తారని చెప్పి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అనడానికి ఇది కూడా ఒక ఉదాహరణ. పరిటాల రవిని జగన్మోహన్ రెడ్డి గారు చంపించారు అనేటటువంటి దుష్ప్రచారం. ఏం మనుషులు పరిటాల సునీత గారు మీరు? మీ ఆయన చనిపోయి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు నిద్ర లేచి దుష్ప్రచారం స్టార్ట్. అంతకుముందు చంద్రబాబు నాయుడు చనిపోగానే చంద్రబాబు నాయుడు మీ తెలుగుదేశం పార్టీ ఇదే దుష్ప్రచారం చేస్తే రాజశేఖర రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చాడు.
దానికి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదు. ఆయన ఎప్పుడు బెంగళూరులో ఉండేవాడు ఆ టైంలో. ఆయన అసలు గవర్నమెంట్లో లేడు, ఆయనకి సంబంధం లేనటువంటి విషయం. ఆయన అసలు రాజకీయాల్లో కూడా లేడు ఆ టైంలో. అటంటే మీ ఆయన్ని తప్పించేశాడంట. మీ ఆయన వందల మందిని చంపాడు. ఈ పరిటాల రవి అనేటటువంటి ఒక నీచుడు, నరహంతకుడు, కొన్ని వందల మందిని పొట్టన పెట్టుకున్నటువంటి దుర్మార్గుడిని ఇంకో దుర్మార్గులు చంపేశారు. ఎవడెవడినా చంపినా తప్పే. మీ ఫ్యామిలీ అంటేనే రక్త చరిత్ర. ఎన్ని వందల మందిని పొట్టన పెట్టుకొని సెటిల్మెంట్లు కబ్జాలు చేసి ఈ స్థాయికి ఎదిగారు మీరు. మీ ఫ్యామిలీ చరిత్ర మొత్తం తెలుసు. మీరు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పేరెత్తకపోతే మీకు అన్నం కూడా వంట పట్టదేమో. మీ తెలుగుదేశం వాళ్ళ జీవితం అంతా అంతేనేమో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు కూడా తెలిసినటువంటి విషయమే, రాష్ట్ర ప్రజానికానికి కూడా తెలియాలి. 2019 నుంచి 24 దాకా మేము అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలలో మీ కొడుకు పరిటాల శ్రీరామ్కి రక్షణ కల్పించింది, అత్యంత భద్రతతో రక్షణ కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మానవత్వం, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ. చిన్న గాయం కూడా, చిన్న ఈ ఇష్యూ కూడా మీ పరిటాల శ్రీరామ్కి జరగకుండా సెక్యూరిటీ కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని మీ ఆయన చంపాడు, మీ ఆయన వందల మందిని చంపాడు కాబట్టి ఎవడు చంపుతాడు, మాకేం అవసరం? ఇప్పటికైనా ఇంకా అలాంటి దుష్ప్రచారం దయచేసి మానుకోండి.